ఉపవాసం ఉండి నువ్వు నీ పాపములు దోషములు దిద్దుకోవడానికి, పాపము నుంచి బయటికి రావడానికి ఎప్పుడైతే అహాబు ఉపవాసం ఉన్నాడో దేవుడు అంటున్నాడు, తనకి రావాల్సిన అపాయం ఆ కాలమందు ఆపేస్తున్నాను. స్తోత్రం చెప్పాలా? మన జీవితాల్లో జరగాల్సిన అపాయాలు, శోధనలు, కష్టాలు, బాధలు, రోగాలు రావాల్సినవి ఆగిపోవాలంటే పాపము నుంచి బయటికి రావడానికి ఉండాలి ఉపవాసం. అహాబు అలా ఉన్నందుకట దేవుడు అంటున్నాడు, అహాబు నీ కాలంలో నీకు ఆపద రాకుండా నేను ఆపేస్తాను. నిజం చెప్పాలంటే అహాబు చేసిన పనికి అహాబుకి మరణ శిక్ష ఇయ్యాల దేవుడు. శిక్ష రెడీగా ఉంది. కానీ అహాబు ఏం చేశాడంటే, ప్రభువా అని చెప్పి దేవుడి దగ్గరికి వచ్చి, అమ్మ బాబా నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని చెప్పి ఏడుస్తూ ఉపవాసం ఉండి దేవుని దగ్గర గోజాడేడట. అప్పుడు దేవుడు అంటున్నాడు, అహాబు నువ్వు ఉపవాసం ఉండి నీ పాపము నుంచి నువ్వు బయటకు వచ్చావు కాబట్టి. ఎందుకున్నాడంటే పాపము నుంచి బయటకు రావడానికి ఉన్నాడు. ఇల్లు కట్టుకోవాలని లేడు, మేడ కట్టుకోవాలని లేదు, ఉద్యోగం కోసం లేదు, తను రాజుగా ఉండాలని లేడు. పాపము నుంచి బయటికి రావాలా. దేవా నీకు నేను వ్యతిరేకంగా ఉన్నాను, నీకు వ్యతిరేకంగా నడిచాను, అనేకమైన తప్పులు చేశాను, యెజెబెలు చెప్పినట్టుగానే చేశాను, నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు, ఆ పాపము నుంచి నన్ను విడిపించు అని చెప్పి అహాబు ఉపవాసం ఉన్నాడు. దానికి ఫలంగా దేవుడు ఏమిచ్చాడో తెలుసా? నీకు రాబోయే అపాయము, ఆ శిక్ష ఈ కాలంలో నీకు రాకుండా నేను ఆపేస్తున్నాను అన్నాడు. స్తోత్రం చెప్పండి.